హలో వ్యూవర్స్, ఎట్లున్నారు అందరూ? ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. మల్లేపల్లి గ్రామంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే నేను మీకు ఆ వీడియోనైతే క్లియర్ కట్గా చూపిస్తున్నాను, చూడండి. చాలా అదృష్టం ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠ వేసేటప్పుడు చూడడం. ఊరి జనాలు అయితే తరలి వచ్చారు, చూశారు కదా. అండ్ ఇంకొకటి, ఈ ప్రతిష్టకి మా ముఖ్య వ్యక్తులు అతిథిగా వచ్చారు. ఎవరో కాదు, మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. మాకైతే చాలా ఆనందకరంగా ఉంది ఆయన గారు రావడం, మాకు చాలా సంతోషనీయంగా ఉందన్నమాట. నేనైతే మీకు ఇప్పుడు ఆ వీడియోని మొత్తం చూపిస్తాను, చూడండి. Like, share and subscribe my YouTube channel. మా ప్రతిష్ట ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇదైతే.
ఒక్క నిమిషం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిదానంగా ముందుకు రాని, నిదానంగా ముందుకు రాని, స్లోగా రాని, ముందుకి నిదానంగా రాని.
పద్ధతి పాటించండి.
రానియాలి, నిదానంగా ముందుకు రానియాలి.
దండం పెట్టి చెప్తున్నా.
నిదానంగా ముందుకు రాని.
లైన్ వస్తే ఒక లైన్ అమ్మని
పైకి లేపు, పైకి లేపుకో, పైకి లేపు, కొంచెం పైకి లేపు, పైకి లేపు.
అర్థం చేసుకో. ఎదురెదురు. ఒక లైన్ రాండి.
ఏ ఆగో, పైకి ఎవరు ఆగనా? పైకి లేపు, కొంచెం పైకి లేపు, క్రేన్ పైకి లేపు. ముందుకు రావాలి, పైకి లేపు, ముందుకు రావాలి, పైకి లేపు, ముందుకు రావాలి. అట్టే ఇంకా ఇంకా ముందుకు రావాలి. కిందకి దించుకోండి, ఇంకా చిన్నగా నిదానంగా దించండి. ముందుకు వచ్చి, ముందుకు రావాలి, ముందుకు వచ్చి నిదానంగా దించండి.
జై శ్రీరామ్,
ముందుకు రావాలి.
అమ్మా, ఇప్పుడే చెప్తున్నా కదా తల్లి.
దించండి, నిదానంగా దించండి. రాని, రాని, ఇంకా కొంచెం రాని, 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 రానియాలి, ఇంకా ఇంకా రానియాలి, ఇంకా రానియాలి, ఇంకా రానియాలి. దించుకో, తిప్పు. ఈ జెండా ఇటు ఉండాలి, రాముల వారి వైపు ఉండాలి. జెండా రాముల వారి వైపు తిప్పు, తిప్పు రాముల వారి వైపు జెండా, జెండా రాముల వారి వైపు తిప్పు. అట్లా, రైట్. ఇంకా నిదానంగా, నిదానంగా దించు, నిదానంగా దించు, నిదానంగా, ఇంకా నిదానంగా, నిదానంగా, నిదానంగా.
రమేష్,
నిదానంగా.
ఓ రమేష్,
దించేసేయాలి.
ఓకే, ఇప్పుడు స్ట్రైట్గా నిలబెట్టుకోండి, స్ట్రైట్గా నిలబెట్టుకోండి. ఇక శిఖరాన్ని కరెక్ట్గా చూసుకోండి. అక్కడ ధ్వజం శిఖరానికి చూడండి.
ఆగమ్మా, ఇట్లా
అక్కడ
అనుకోండి అమ్మా, అందరికీ దర్శనం అయింది.
ముందుకు రావాలా? కొంచెం పైకి లేపు, ముందుకు జరపాలి.
రవి
కొంచెం పైకి లేపండి.
రాని కూడా
ముందుకు రామాలయం ముందుకు రావాలి. కొంచెం పైకి లేపు, ముందుకు జరపంటున్నారు.
అటు పక్క జరగమ్మా, అటు పక్క జరగండి.
దించండిగా, నిదానంగా దించండి, దించండిగా, నిదానంగా దించాలి. Okay okay okay. ఇప్పుడు ధ్వజస్తంభం చూడండి పైన.
అమ్మా రా తల్లి, రండి. ఆడుతున్నగా ఇక్కడ మళ్ళీ మీరు చూస్తే ఎట్లా?
ఓన్లీ మీరు పట్టుకున్న తాళ మీదనే ఉన్నది ధ్వజస్తంభం.
జై శ్రీరామ్,
మీరు పట్టుకున్న తాళ మీదనే ఉన్నది.
జై శ్రీరామ్.
మీరు పట్టుకున్న తాళ మీదనే ఉంది ధ్వజస్తంభం. ఇప్పుడు
రాండమ్మా.
యాగశాలకు రావాల్సిందిగా మనవి.
మన కాంగ్రెస్ పార్టీ
ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రామసాగర్ రఘురామరెడ్డి గారు హాజరయ్యారు. వారికి మల్లేపల్లి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రఘురామరెడ్డి గారు, ఎంపీ గారు, కూసుమంచి మండలం మల్లేపల్లి గ్రామానికి ఎప్పుడు ఇంతే సహాయంగా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాం. మన మినిస్టర్ గారు అమ్మాయి కూసుమంచి మండలం మల్లేపల్లి గ్రామానికి ఎప్పుడు ఉండాలని ఆ మినిస్టర్ గారు కోరుతున్నారు. పక్క జరగండి బాబు, పక్కన జరగాల, పక్కన జరగాల,
సీననా సీననా.
పక్కన జరగాల. మన మినిస్టర్ గారు దర్శనం చేసుకొని బయటకు వస్తారు. రానియాలా, రానియాలా, జరగండి బాబు. ఇంత చక్కని అవకాశం ఇచ్చి మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి మీ గ్రామానికి వచ్చి జరగండి బాబు, జరగండి బాబు, జరగండి. ఇంత చక్కని అవకాశం మళ్ళీ చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా. ఎప్పుడైతే చాలా విగ్రహాలు గుళ్ళు చేసుకోవాలని, ఇంతే ఉండాలని ఆన్ చేసే ఉందా? మల్లేపల్లి గ్రామంలో ఇప్పుడే మన మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీకి పోటీ చేస్తున్నటువంటి రామ్ సహాయం శ్రీ రఘురామ్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా మండపాన్ని దర్శించడం జరిగింది. కొబ్బరికాయ కొట్టి ఇప్పుడే బయటికి వెళ్ళడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కట్ చేయండి, కట్ చేసి.